నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని రాజకీయ సంఘటనలు అనేక చర్చలకు తావిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేస్తున్నటువంటి కొన్ని పనులు ప్రజలలో చర్చనీయాంశమైంది. ముఖ్యంగా janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి విషయంలో ప్రధాన చర్చనీయాంశమైంది. జనస జన janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు సామాన్య ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఏమిటా విషయం అంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడు. ఆయన ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో, ఎవరిని ఎలా హై హైలైట్ చేయాలో, ఎవరి యొక్క మైలేజ్ని ఎలా తగ్గించాలో ఆయనకు తెలిసినట్టుగా మరి ఏ నాయకుడికి తెలియదు అంటే అతిశయోక్తి కాదు. ఆయన రాజకీయ వ్యూహాన్ని చాలా చక్ర చక్రంగా చక్కగా అమలు చేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ రాకుండా, మైలేజ్ రాకుండా, పేరు ప్ర ప్రఖ్యాతులు రాకుండా ఆయన ఖ్యాతిని క్రమక్రమంగా రాజకీయంగా తగ్గించుకుంటూ వస్తున్నట్టుగా కనిపిస్తుంది కొన్ని సంఘటనల వల్ల. దీనిని రాజకీయ పరిభాషలో రాజకీయంగా అనగదొక్కటం అంటారు. ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటగా ఢిల్లీ టూర్ బయలుదేరారు. ఆయన ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో nda కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారే. ఆయన సహకారంతోనే nda కూటమి అధికారంలోకి వచ్చింది. ఆయనను గౌరవిస్తూ డిప్యూటీ ముఖ్యమంత్రిగా నియమించారు చంద్రబాబు నాయుడు గారు. అంతవరకు బాగుంది. కానీ ఢిల్లీ వెళ్ళేటప్పుడు, ఎందుకంటే ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీకి nda కూటమికి సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీ janasena. అక్కడ ఇద్దరు ఎంపీలతో సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఇద్దరు ఎంపీల సంఖ్యాబలం కూడా చాలా ఇంపార్టెంట్ bjp కి. మరి ఆయనతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పాటుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా తీసుకెళ్ళినట్లయితే, హోంమంత్రి అమిత్ షా గారిని కలిసినప్పుడు, ఫైనాన్స్ మినిస్టర్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడు, మంత్రివర్యులు నడ్డా గారిని కలిసినప్పుడు, మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారిని కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు సమానంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మంత్రులంతా గౌరవించేవారు, అభిమానించేవారు. అటువంటి మైలేజ్ రాకుండా ఉండటం కోసము ఆయనని తీసుకెళ్లేదని జన సైనికులు చర్చించుకుంటున్నారు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళినట్లయితే జాతీయ మీడియా కూడా ఫోకస్ అంతా పవన్ కళ్యాణ్ గారి మీద పెడుతుంది, నేషనల్ వైడ్ అంతా ఇమేజ్ పెరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి. అదే అదే సమయంలో పవన్ చంద్రబాబు నాయుడు గారి గురించి మీడియా ఇప్పుడు ఇచ్చినంతటువంటి మైలేజ్ అప్పుడు కొంత తగ్గిస్తుంది, షేర్ అయిపోతుంది అన్నమాట. ఆ మైలేజ్ ఇద్దరికి షేర్ అయిపోతుంది కాబట్టి. అందుకనే రాజకీయంగా చాలా చాణక్యుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి ఆయన ఒక్కడే వెళ్ళారు. ఆ నాయకులతో, ఆ మంత్రులతో, కేంద్ర మంత్రులతో చర్చించినప్పుడు ఆంధ్రప్రదేశ్కు రావలసినటువంటి నిధుల గురించి, ప్రాజెక్టుల గురించి ఆయనే చర్చించారు, ఆయనే మాట్లాడారు. ఆ చర్చలో కనుక పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వము అదనంగా కొన్ని నిధులు, కొన్ని ప్రాజెక్టులు ఇచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ గారు సాధించారని ఖ్యాతి, మైలేజ్ పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసేది. ఆంధ్రప్రదేశ్ అంతా అదే చర్చనీయాంశం అయిపోయేది. అలా జరగకుండా ఉండడం కోసమే పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికి వెళ్ళారు. ఏది చేసినా, ఏది సాధించినా అదంతా తన వల్లే సాధ్యమైన సాధ్యమైందని, అది అది తనకు మాత్రమే సాధ్యమని, అటువంటి పేరు ప్రఖ్యాతను తనకు మాత్రమే వచ్చేటట్లు చాలా చక్కగా ప్లాన్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ డేట్ ఫిక్స్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళలేదు. ఇక్కడ కూడా చాలా చంద్రబాబు నాయుడు గారు తన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు, తనతో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని తీసుకొచ్చారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా సత్యప్రసాద్ గారిని, janasena పార్టీకి చెందినటువంటి కందుల దుర్గేష్ని దుర్గేష్ గారిని తీసుకొచ్చారు. కందుల దుర్గేష్ గారు రావటం వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైన డ్యామేజ్ కలగదు. ఆ మైలేజ్ ఫోకస్ అంతా చంద్రబాబు నాయుడు గారి మీదే ఉంటుంది. ప్రధానమైనటువంటి ఫోకస్ అంతా చంద్రబాబు నాయుడు గారి మీదే ఉంటుంది. ఆ మైలేజ్ ఆయనకు వచ్చేటట్టు మాత్రమే చూసుకున్నారు. ఒకవేళ చంద్ర ఎందుకు తీసుకెళ్ళలేదు మరి? రేవంత్ రెడ్డి గారితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మరి ఆ భట్టి విక్రమార్క గారితో సమాన హోదా కలిగినటువంటి janasena పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. అలా ఉండకుండా కందుల దుర్గేష్ గారిని ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కనుక ఆ మీటింగ్లో ఉన్నట్లయితే, ఆ చర్చలో పాల్గొన్నట్లయితే, మీడియా అంతా ఏ మీడియా చూసినా, ఏ పేపర్ చూసినా ప్రధానమైనటువంటి వార్త ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఉండేది.
మీడియా మొత్తం ఫోకస్ అంతా ఈయన పవర్ స్టార్ కాబట్టి, ఇమేజ్ ఉన్నటువంటి సినిమా హీరో కాబట్టి, కథానాయకుడు కాబట్టి ఈయన గురించే ఫోకస్ అంతా చేసేది. చంద్రబాబు నాయుడు గారు సైడ్ రోల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందని భావి చర్చిస్తున్నారు ప్రజలంతా, janasena నాయకులు, అభిమానులంతా. అంత జాగ్రత్తలు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి సందేహం లేకుండా, డౌట్ రాకుండా మీ పార్టీకి సంబంధించిన కందుల దుర్గేష్ గారిని తీసుకెళ్ళానని చెప్పుకోవడానికి కందుల దుర్గేష్ గారిని తీసుకెళ్లారు. ఇదంతా ఏమంటారు? పవన్ కళ్యాణ్ గారిని యొక్క డ్యామేజ్ మైలేజ్ ఇమేజ్ని డ్యామేజ్ చేయటమే, ఇదే రాజకీయంగా అనగదొక్కటం. ఆయన ఆయన మైలేజ్ని, ఆయన ఖ్యాతిని, ఆయన పేరుని ఎక్కడా పెరగకుండా రాజకీయంగా కొద్ది కొద్దిగా స్లో స్లోగా తగ్గించుకుంటూ రావటమే. ఏది చేసినా, ఏ కార్యక్రమం చేపట్టినా చంద్రబాబు నాయుడు గారే చేశారు, చంద్రబాబు నాయుడు గారే సాధించారు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ రాష్ట్రానికి ఇన్ని పథకాలు, ఇన్ని నిధులు, ఇంత డెవలప్మెంట్ జరిగిందని మైలేజ్ ఆయన అకౌంట్లో వచ్చేటట్టుగా చూసుకుంటున్నారు చాలా జాగ్రత్తగా. ఇదే రాజకీయం. రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అనటానికి అనేక సంఘటనలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మరి పవన్ కళ్యాణ్ గారికి అర్థమవుతుందా, అర్థం కావటం లేదా? ఆయన ఎలా ఆలోచిస్తున్నారు, భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది వేచి చూడాలి. మరిన్ని విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.